నమస్తే అంకుల్, మీ పేరు అంకుల్?
నమస్తే మేడం, చెప్పండి. నా పేరు హేమాద్రి.
ఓకే, ఏ డ్రైవింగ్ ఏ కండక్టర్గా చేస్తున్నారు?
నేను నాగర్ కర్నూలు డిపో కన్నట్టు చేస్తాను.
రెస్పాన్స్ ఎట్లుంది అంకుల్ ఇక్కడ?
ఆ, ప్రజలు ఇక రెస్పాన్స్ అంటే బాగా ఇప్పుడు ఏమంటారు, ఆ, కొత్తగా వచ్చింది కదా ఈ పథకం, కాబట్టి అందరు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో అంకుల్ ఒక ట్రిప్ అన్న కొట్టినారా మళ్ళీ? ఎందుకంటే రెండు గంటలకే స్టార్ట్ అయిపోయింది కదా.
అవునవును, ఇప్పుడే ఒక్క సింగిల్ వచ్చాము, ఇంకో సింగిల్ పోవాలి. అదే
సో వాళ్ళ దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయా మరి?
ఇప్పుడు ప్రజెంట్గా రెండు మూడు రోజుల వరకు ఉన్నా లేకున్నా అలో చేయమని చెప్తున్నారు కాబట్టి మేము కూడా అలానే చెప్తున్నాము. నెక్స్ట్ తీసుకోమని చెప్తున్నాం, అన్నమాట, తీసుకురమ్మని చెప్తున్నాం నెక్స్ట్ వచ్చేటప్పుడు.
ఓకే, పబ్లిక్ రెస్పాన్స్ ఎట్లుంది అంకుల్?
పబ్లిక్ రెస్పాన్స్ చాలా బ్రహ్మాండంగా ఉండదు. అది మేడం.
ఏమేమి అబ్జర్వ్ చేసినారు ఇప్పటి వరకు?
కాకపోతే ఇంకా ఏం అబ్జర్వ్ అంటే మేడం, వాళ్ళు ఇక
అంటే చాలా వరకు ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, కొందరు పే చేసుకోలేని వాళ్ళు ఉంటారు.
అందరూ అది వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు పే చేసుకునే వాళ్ళే ఎక్కువ జర అదిగా ఉన్నారు. పే చేసే వాళ్ళు మామూలుగా వచ్చే వాళ్ళు వస్తూనే ఉంటారు అట్లా అన్నట్టు. అట్లా కాకపోతే మేడం, ఇప్పుడు మాకు ఆర్టీసీలో గత ఎనిమిదేళ్ల నుంచి రెండు పిఆర్సీలు రావాల్సి ఉన్నాయి.
ఓకే.
ఈ ఇప్పుడు పబ్లిక్ ఎట్లా చేసారో మాకు కూడా కొద్దిగా అవి రికవరీ ఆర్థికంగా మమ్మల్ని కూడా కొంచెం ఆదుకుంటే మేము కూడా ఇంకా ఎక్కువగా పని సంతోషంగా పనిచేసి ఇంకా అదిగా ఉండడానికి అవకాశం ఉంటుంది మేడం.
సో అంకుల్ ఇప్పుడు బస్సెస్ ఫ్రీ అని చెప్పేసి మహిళలకు పెట్టినారు కదా, మహిళలకి, దానివల్ల ఆర్టీసీ డిపార్ట్మెంట్కి ఎలాంటి నష్టాలు జరగవా?
ఇప్పుడే అవును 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 నష్టం అంటే గవర్నమెంట్ దాన్ని పూడుస్తామని చెప్తున్నది. రియంబర్స్ రూపంలో వాటిని గవర్నమెంట్ ఇస్తూ ఉంటుంది కాబట్టి అది పరిస్థితి వాళ్ళు అట్లా. దానివల్ల నష్టం అయితే ఏముండదు.
అంకుల్ ఇంకా ఇంకా చాలా వరకు మేము కూడా మాట్లాడినాం, ఏమైనా టైమింగ్స్ పెట్టే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడైతే ఏం లేదు ప్రస్తుతానికైతే. మరి ఇక తర్వాత ఏమన్నా ఆలోచిస్తారేమో గవర్నమెంట్ పరంగా మంత్రులు ఏమన్నా తెలియదు ఇప్పుడైతే.
అంటే ఈ టైమింగ్స్ వరకు ఈ టైమింగ్స్ మాత్రమే ఫ్రీ అని చెప్పి.
అట్లయితే ఇప్పుడైతే ఏం లేదు, ఇప్పుడు అనేది ఏం లేదు, జనరల్గా ఉంటుంది ఈ టైమింగ్ అనేది ఏం లేదు. రష్ని బట్టి రేపు ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది. హెవీ రష్ వస్తే ఏ టైమింగ్స్ ఏమన్నా మారుస్తారా, వాళ్ళకి సెపరేట్ బస్సులు పెడతారా, వీళ్ళు ఎట్లా అనేది తెలియదు. అదే
సో బెస్ట్ cm అనుకోవచ్చా అంకుల్?
ఇప్పుడు ప్రజెంట్ అయితే యాక్టివ్గా యాక్టివ్గా ఇప్పుడు వచ్చిన ఎంబడే రెస్పాన్స్ అవుతున్నాడు కాబట్టి బెస్ట్ cm గా అవుతుంది ఇప్పుడు పరిస్థితి అట్లా. తర్వాత ఏమైందని చెప్పలేము, కానీ ఇప్పుడైతే వచ్చిన ఎంబడే ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది కాబట్టి బెస్ట్ cm గానే అనిపిస్తుంది.
Thank you uncle. So ఇప్పుడైతే నాతో పాటు షాద్నగర్ డ్రైవర్ అన్న ఉండు, సో అన్నతో మాట్లాడి తెలుసుకుందాం ఇంకో కొంచెం ఇన్ఫర్మేషన్. హలో అన్న, సో షాద్నగర్ ఇది, సో ఎట్లుందన్న రెస్పాన్స్ ఎట్లుంది?
ఆ, మేడం చెప్పండి. అవును మేడం, ఇప్పటికైతే బాగానే ఉంది. హైదరాబాద్ ఆత్మకూరుకి వెళ్ళి వచ్చినాము.
ఓకే.
ప్రజెంట్గా అయితే ఇప్పుడు ఫస్ట్ ట్రిప్ హైదరాబాద్ వచ్చినాం. ఆత్మకూరుకి వెళ్ళి షాద్నగర్ వరకు ఫ్రీ ఫ్రీగా రాలేదు. ఇప్పుడు పోయేటప్పుడు మాత్రం మంచిగా ఉంది మేడం.
సో పబ్లిక్లల్లో ఏమన్నా ఫేసెస్లో ఏమైనా చేంజ్ కనిపిస్తుందా ఇది అమల్లోకి వచ్చిన తర్వాత?
ఆ, మంచిగానే ఉంది మేడం. అందరు ఫ్రీగా నవ్వుతూనే ఉన్నారు, మంచిగానే సంతోషంగా ఉన్నారు మేడం అంతా.
దీనివల్ల ఏమన్నా లాభాలు నష్టాలు ఏమన్నా ఉన్నాయా అన్న?
నాకు
ఎందుకంటే ఇప్పుడు చూడండి ఆటో వాళ్ళకైతే నష్టమే కదా అన్న. ఇప్పుడు చాలా వరకు కొందరు ఆటోలలో పోయే వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ,
ఫ్రీ అనేసరికి చాలా మంది బస్సెస్ ఎక్కడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, దానివల్ల వాళ్ళకి ఏమన్నా లా నష్టం ఏమైనా ఉందా?
అవును. ఇక అది మనం ఇప్పుడు ఏం చెప్పలేము మేడం, ఎందుకంటే ఇప్పుడే కదా స్టార్టింగ్, మనం ఏం చెప్పలేము. మన వెహికల్ కాడికి అయితే సంతోషంగానే ఉంది, ఇంతతో జాలీగా.